విగ్రహాలు అనేవి అదొక వాస్తవికకి ప్రతిరూపంగా ఉంటాయి కానీ వీళ్ళ ఆచరణకు ప్రతిరూపం కాదు. ఇక్కడ బిఆర్ అంబేద్కర్ సెక్రటరేట్ అని పెట్టిండ్రు. అంటే ఒక గొప్ప మహనీయుడు, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి పితామహుడు ఆయన. మరి ఆయన పేరు పెట్టి సామాన్య ప్రజలకు కాదు, మీడియా మంత్రులకు కాదు, ఎమ్మెల్యేలకు కాదు, ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియాకు కూడా దాంట్లో పోయే అవకాశం లేకపోతే అలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టి, అంటే బిఆర్ అంబేద్కర్ని ప్రతి సెకండ్ ప్రతి నిమిషం చంపడానికా, భూస్థాపితం చేయడానికా పేరు ఎందుకు పెట్టాలి? స్వేచ్ఛ స్వాతంత్రాలకి నిలయంగా ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో పౌరునికి హక్కు, ప్రాథమిక హక్కు, ప్రశ్నించే హక్కు, కనీస హక్కులని భంగం చేస్తూ నేను పెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కరు సెక్రటరియట్ పెట్టినా, అదేంది 125 అడుగుల నిలువెత్తు విగ్రహాన్ని పెట్టినా
అంటే వాటి వల్ల ఇటువంటి కట్టడాల వల్ల కావచ్చు, దీనివల్ల స్ఫూర్తిదాయకంగా అనిపించదంటారా తెలంగాణ ప్రజలకు?
అన్నా. ఇప్పుడు మనము చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీని చూపెట్టి ఎన్నికలకు పోయిండు, ఏమైంది? మూతి పనులు రాలినాయి.
అంటే కేవలం అంటే ఇక్కడ ఉన్నాం కాబట్టి నేను అక్కడ సెక్రటేరియట్ ఇక్కడ స్మారక స్తూపం అనేది చూపించినా కానీ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదా?
మీరు చెప్పండి. ఒకవేళ మీరు గనుక ఫలానా అభివృద్ధి చేసిండు, తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఐదిట్లల్లో మేము 2000 సంవత్సరంలో రూపొందించుకున్నటువంటి ఇదే మీరు అంటున్నారు కదా, ఇది వాస్తవంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క స్థలం. ఇది తెలంగాణ ఉద్యమానికి 69లో ఒక నిలువెత్తు సాక్షిగా ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్థలం ఇది. ట్యాంకు బండు విగ్రహాల సాక్షిగా ఇదే స్థలంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఈ గులాబీ జెండానే ఇక్కడనే ఆవిష్కరించినాం. ఆ రోజు రూపొందించుకున్న 5 ముఖ్యమైనటువంటి దిశానిర్దేశం చేసినటువంటి 13 సంవత్సరాలు తెలంగాణ ప్రజలకు ఏవైతే మనం చెప్పినామో దాంట్లో కనీసం
ఎక్కడ కూడా అనిపించట్లేదా అభివృద్ధి చేసిండనని?
నేను అభివృద్ధి గురించి ఆయన 8 రకాల పెన్షన్లు ఇచ్చిండా, 1,18,00,000 మందికి 2000, 1500, 3000 ఇచ్చిండా, నేను దాని గురించి మాట్లాడతలేను. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలో ఏ ఒక్కటైనా మీరు మొదలుపెట్టిండ్రా? మనం అనుకున్నది ఏంది? విద్యారంగంలో సమూలమైన మార్పులు తేవాలనుకున్నాం, వైద్య రంగంలో సమూలమైన మార్పులు తేవాలనుకున్నాం, ఉపాధి రంగాన్ని నియంత్రణ చేసి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధమైనటువంటి ఉపాధి రంగాన్ని ఉంచాలనుకున్నాం, తెలంగాణ సంపదని కాపాడాలనుకున్నాం. తెలంగాణలో ఉన్నటువంటి 1,18,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి అటవీ సంపద, భూ సంపద, జల సంపద, ఖనిజ సంపద, మానవ సంపద, మేధో సంపద, అన్ని రకాల సంపదని మనం కాపాడుకోవాలి, రక్షించుకోవాలనుకున్నాం. భావితరాలకి ఉపయోగపడేటట్టు ఉంచుకోవాలనుకున్నాం. ఇక ఐదవది సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవంతో కూడినటువంటి ప్రజాపాలన ఉండాలి, ట్రాన్స్పరెన్సీ పాలన ఉండాలి అని అనుకున్నాం. ఈ ఐదిట్లలో ఏ ఒక్కటైనా మీకు కనపడితే మీరు చెప్పండి, మేము దేనికంటే దానికి సిద్ధం. ఇది
రైట్ రైట్ రైట్. ఇప్పుడు ఇదే సెక్రటేరియట్లో రేవంత్ రెడ్డి గారు ఆసీనులు అయి ఉన్నారు కదా, మరి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి 6 గ్యారంటీలు, ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు, వాళ్ళు తీసుకున్నటువంటి పథకాలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందుతాయని అనుకుంటున్నారా మీరు?
అసలు వాస్తవంగా ఈ 6 గ్యారంటీలను చూసో, వాళ్ళు చెప్పిన రైతు డిక్లరేషన్, మహిళా డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్, లేకపోతే మైనారిటీ డిక్లరేషన్, ఈ డిక్లరేషన్లను చూసి ప్రజలు ఓట్లేయలేదు. ప్రజలు ఓట్లేసింది ఒక మార్పు కోసం వేసిండ్రు. తెలంగాణ తెచ్చుకున్నది కూడా పాలకుల మార్పు కాదు, పరిపాలన మార్పు కోసం ప్రజలు ఓట్లేసిండ్రు, రాష్ట్రాన్ని సాధించిండ్రు. కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నాడు కాబట్టి ఆయనకు మీ ద్వారా నేను చెప్పేది ఒక్కటే, నీ 6 గ్యారంటీలు పక్కన పెట్టు, నీ డిక్లరేషన్ పక్కన పెట్టు, నీవు ప్రజలకు సేవకుడు అన్నావు. ఇదే ఎల్బీ స్టేడియం, ఇదే ఇక్కడ ఎల్బీ స్టేడియంలో సోనియా గాంధీ ముందు, రాహుల్ గాంధీ ముందు, ప్రియాంక గాంధీ ముందు, లక్షలాది ప్రజల ముందు ఏం చెప్పిండు ప్రమాణ స్వీకారం చేస్తూ? మేము పాలకులం కాదు సేవకులం అన్నావు. సరే, మంచిగా సేవకుడే అన్నావు. సేవకుడు ఎక్కడ ఉండాలి? ప్రజలు ఏర్పాటు చేసుకున్న సేవకుడు కానీ, ప్రజలు నియమించుకున్న జీతగాడు కానీ ఆయన ఎక్కడ ఉండాలి? ప్రతిరోజు సోమవారం నుంచి శనివారం దాకా ఆయన సెక్రటరియట్లో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఆయనకిచ్చిన కార్యాలయంలో, ఆయనకిచ్చిన కుర్చీలో బాధ్యతగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆయన కూర్చొని ఆయన పని ఆయన చేయాలి. నీకు ఒక పని ఇచ్చిండ్రు, ఇవాళ నాకు ఒక పని ఇచ్చిండ్రు. మీరు ఒక యాంకర్గా నన్ను ఒక విషయాన్ని విశ్లేషించడానికి నాకు ఒక పని ఇచ్చిండ్రు, నేను ఆ పని చేయకు
మీరు దాంట్లో నిష్ణాతులు కావాలి, నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంతే.
అంతే. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ఇలా పిసిసి అధ్యక్షుడు కాదు ఆయన. ఆయన ఒక 4 కోట్ల తెలంగాణ ప్రజలకి, ఒక పార్టీ కాదు, ఓట్లు వేసిన వాళ్ళకి, ఓట్లు లేని వాళ్ళకి, ఓటు హక్కు లేని వాళ్ళకి కూడా ఆయన ముఖ్యమంత్రి. ఆ బాధ్యతలు నిర్వహించాలి. ముఖ్యమంత్రి అంటే అదేదో సోనియా గాంధీ ఇచ్చింది కాదు, రాహుల్ గాంధీ ఇచ్చింది కాదు,
తెలంగాణ ప్రజలు కట్టబెట్టింది.
తెలంగాణ ప్రజలు నీకు ఒక బాధ్యతనిచ్చిండ్రు. చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తావు, నీ పని నువ్వు చేయాలి.
విందులు వినోదాలు నీ పార్టీ కార్యక్రమాలు కాదు నీకు చేయాల్సింది. మీరు ఏం చేయాలి? అక్కడ ముఖ్యమంత్రి కోసం క్యాంప్ ఆఫీస్ ఉంది, ఇక్కడ ముఖ్యమంత్రి కార్యాలయం ఉంది. ఈ రెండు చోట్లనే నువ్వు నీకున్న 24 గంటల్లో 16 గంటలు ఇక్కడనే అవపడాలి. దబరా పోతే అది వేరే విషయం. దబరా అంటే నిజాం కాలంలో ఇప్పుడు మనం ఏదైతే ఏమంటాం, ఇప్పుడు మనం ఏదో టూర్లు అంటాం. మనం టూరు పోతే తప్ప నువ్వు ఎక్కడ ఉండాలి, నీకు రోగం వస్తే ఎక్కడ ఉండాలి, ప్రభుత్వ హాస్పిటల్లో ఉండాలి.
అవుతుందా ఇదంతా సాధ్యమవుతుందా? సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో పోయి ట్రీట్మెంట్ తీసుకునే అంత ఉంటుందా?
అన్నా ఇప్పుడు ఆయనకు 9.5 ఏళ్ళు పట్టింది. కానీ ఒకవేళ వీళ్ళు అట్లా చేయకపోతే వీళ్ళు కూడా ఫామ్ హౌస్లు, వీళ్ళు కూడా గడిల రాజకీయం, వీళ్ళు కూడా కోటరీ రాజకీయం, వీళ్ళు కూడా కుటుంబ పాలన చేస్తే వీళ్ళకి 5 ఏళ్ళు కూడా పట్టదు.
రైట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీరు చెప్పండి ఒక విశ్లేషకునిగా, రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చునే అవకాశాలు ఉన్నాయనుకుంటారు మీరు?
రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ప్రజలిచ్చిన తీర్పు ప్రకారం 5 ఏళ్ళు ఆయన గడువు ఉంది. కాబట్టి ఆ గడువు ఆయన పూర్తి చేసుకోవడానికి ఈ for the people, to the people, by the people అని ఏదైతే రాజ్యాంగం ప్రకారం ఉందో నువ్వు ప్రవర్తించు. అరే నీకు ఎవడు కావాలన్నా? తెలంగాణ ప్రజలు ఎప్పుడు చేయి చాపి దేయి అని అడక్క తినరు, తలెత్తుకొని తిరుగుతారు, ఆత్మగౌరవంతో ఉంటారు.
ఆత్మగౌరవంతో ఉంటారు,
నీ దిక్కుమాల పెన్షన్ ఎవరికి కావాలి?
అసలు తెలంగాణ తెచ్చుకుంది దేని గురించి? ఈ పెన్షన్ల గురించా, లేకపోతే మహిళా డిక్లరేషన్ గురించా, లేకపోతే ఈ యూత్ డిక్లరేషన్ల గురించా? దేని గురించి తెచ్చుకున్నాం తెలంగాణ? అసలు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో అన్నట్టు మీరు ఏం చెప్తారు?
ఆంధ్ర పాలనలో మనం కోల్పోయిన దాన్ని మనం తెచ్చుకోవడానికి, సాధించడానికి అంగట్లో అన్ని ఉన్న అల్లు నోట్లో చనిన్నట్టు సకల సంపద కలిగిన తెలంగాణ దరిద్రం ఎందుకుందనేదే మనం ఆ రోజు మనం ప్రశ్నించింది. గోదావరి, కృష్ణా, మంజీరా, సింధు, సీలేరు ఉపనదులు ఎన్నో ఉన్నప్పటికీ ఈ తెలంగాణ జల సంపద, ఖనిజ సంపద, భూ సంపద, అటవీ సంపద, మానవ సంపద, మేధో సంపద ఉన్నప్పటికీ దరిద్రం ఎందుకుందనేది మనం అడిగిన ప్రశ్న అది. శ్రీశైలం ఉంది, నాగార్జున సాగర్ ఉంది, రామగుండం ఉంది.
సకల సంపదలు గల్లన తెలంగాణలో దరిద్రం ఎట్లుందో నాయన అని పాట పాడిండు ఒక ఆయన, దాని గురించేనా మీరు చెప్పేది?
అది ప్రజల నుంచి వచ్చిన మాట. అది ఒక పాటగాడు, ఒక గాయకుడు, ఒక రచయిత ప్రజల గుండె ఆవేదన. తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఏమనుకున్నారు మీరు? అదొక సెంటెన్స్ కాదు, అదొక పేరు కాదు. 3 కోట్ల తెలంగాణ ప్రజల గుండె చప్పుడు అది. క్రాంతి అనే మన తల్లిదండ్రులు మీకు ఎందుకు పేరు పెట్టిండ్రు? ఉత్తరే పెట్టిండ్రా? క్రాంతిలాగా వెలుగొందాలి, నిజాయితీకి నిలువెత్తు సాక్షిగా నిలవాలి.
అనే ఆకాంక్షించి మీ తల్లిదండ్రులు నీకు పేరు పెట్టిండ్రు. నాకెందుకు ఈ పేరు పెట్టిండ్రు? వాళ్ళకి ఏదో ఆశ ఉంటుంది, కోరిక ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర సమితి కూడా ఉత్తర పేరు పెట్టాలి మేము.
ఎన్నో ఆశలతోటి ఎన్నో కోరికలతోటి మీరు అది పెట్టుకున్నారు రైట్.
అంతే.
అంటే ఇప్పుడు తెలంగాణ అంటే మీరు అనుకున్న తెలంగాణ ఆ రోజు ఏర్పడాలని కొట్లాడిన తెలంగాణ ఏం చేస్తే అటువంటి తెలంగాణ ఏర్పడుతుంది, ఎటువంటి నాయకులు ఉంటే అటువంటి తెలంగాణ ఏర్పడుతుంది అనుకుంటారు మీరు?
పాలకుడు ఎవడైనా కావచ్చు, ప్రజలు చెప్పింది వినడానికి ఓపికంటే, మీలాంటి జర్నలిస్టులు ఎప్పుడైనా వినడానికి ఓపికంటే, ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు చెప్పింది వినడానికి ఏమాత్రమైనా చెవులు పెట్టి, కళ్ళు పెట్టి, మెదడు పెట్టి ఓపికతో వినడానికి ఉంటే పరిపాలన సక్రమంగా సాగుతుంది.
రైట్, ఓకే.
ఇంకేం అవసరం లేదు.